Okay, so that has to address carefully. But చాలామంది అగ్రెసివ్గా చేసేస్తారు. ఈ జ్యూస్ తాగండి, ఆ జ్యూస్ తాగండి, సన్నగా అయిపోయినా అని అంట ఫీడ్బ్యాక్ ఇస్తారు. That is dangerous. ఎందుకంటే మీ బాడీలో ఇప్పుడు మా బాడీ నడుస్తున్నది సప్తధాతువుల నుంచి. రస, రక్త, మాంస, మేద, అస్థి, మేద, శుక్ర, సప్తధాతులు. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు ఏదో ఒకటి జ్యూస్ ఇస్తారు, హర్బల్ మెడిసిన్ ఏదో ఒకటి ఇస్తారు. That will burn your fat and bone. Fat నుంచే బోన్ అయ్యేది. Listen carefully. ఇప్పుడు మీ ఫ్యాట్ ఉంది అంటే that is created by your bone is created by fat. It's based on Ayurveda. మీరు ఎప్పుడు సడన్గా ఫ్యాట్ని తగ్గిస్తారో బోన్కి రా మెటీరియల్ లేదు. Your bone become weak. Me bone week అయిందంటే మీ కిడ్నీ ఎసెన్స్ ఉండదు. ఎట్లా అంటే దీపం ఉంది, దాంట్లో ఆయిల్ లేదు. ఆయిల్ అంటే కిడ్నీ ఎసెన్స్. బోన్ ఉంది, దానిలో నుంచి శుక్ర ఎసెన్స్ క్రియేట్ అవ్వట్లేదు. వాళ్ళకి చాలా క్రానిక్ డిసీజెస్ వస్తాయి సడన్గా వెయిట్ లాస్ అయితే. సో అందుకని వెయిట్ లాస్ కోసం I will take one or two days class in near future. Don't go with any external supplements. మీ పాయింట్స్ని చూసి బ్యాలెన్స్ చేసి మీరు వెయిట్ లాస్ని ఈజీగా చేయొచ్చు. The first post primary thing is finish your dinner within eight o'clock. Seven thirty లోపల, ఎయిట్ లోపల మీ డిన్నర్ని ఫినిష్ చేస్తే అక్కడే నీకు వెయిట్ లాస్ స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ నా పాయింట్స్, ఫుడ్ చేంజెస్ అది ఇది ఒకటి. రెండోది, weekly two times lemon juice after lunch and weekly two times promoga pomegranate juice, దాళింబ juice in between eleven to one o'clock. These two will fire the yang, stomach and liver యాంగ్ని పెంచుతాయి. Got it? Super.